జై వాసవి, జై జై వాసవి. నా పేరు సేగు షణ్ముఖరావు, శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం, నెల్లూరు. ఈరోజు శరన్నవరాత్రుల సందర్భంగా 12వ రోజు. ఈ 12 రోజులకి తాను 11 రోజులు నిన్నటితో పూర్తయినాయి. మరి ఈరోజు ఆఖరా రోజు. మిగతా అన్ని దేవస్థానాలలో కూడా అమ్మవారి దేవస్థానాలు 11 రోజులు జరుగుతాయి. ఒక్క కన్యకా పరమేశ్వర దేవస్థానం రోజులోనే ఈ యొక్క 12వ రోజు కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అంటే మిగతా దేవాలయాల కంటే ఒక రోజు ఎక్స్ట్రా మరి అమ్మవారి దేవస్థానంలో కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా ఈరోజు మరి ఈ 11 రోజులు కూడా అమ్మవారు ఉగ్రరూపం దాల్చి మరి భక్తులందరికీ కూడా దర్శనం ఇస్తుంది. అమ్మవారు కలిసి కుంకుమ పూజలతోటే 11 రోజులు కూడా మరి జపం చేస్తారు. ఈ యొక్క జపంలో ఆమె ఉగ్ర రూపం దాల్చుతుంది. ఆ ఉగ్ర రూపాన్ని శాంతించేదానికోసంగా ఈరోజు అమ్మవారికి మల్లెపూలతో అలంకారం చేసి పవలింపు సేవని అలంకారంగా చక్కగా తీర్చిదిద్ది అమ్మవారు దర్శనమిస్తారు. మరి ఆ యొక్క భాగంలో భక్తులందరూ కూడా ఈరోజు కూడా మరి 11 రోజులు అయిపోయినా కూడా 12వ రోజు కూడా అమ్మవారి దర్శనాని కోసం భక్తులందరూ కూడా వేలాది మందిగా ఇచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. మరి ఈరోజు ప్రత్యేకంగా మాకు సహకరించినటువంటి డోనర్ ఈ యొక్క కార్యక్రమం ఈ 12 రోజులు కూడా దిగ్విజయంగా నిర్వర్తించేదానికోసంగా మరి మాకు సహకరించినటువంటి సావనీర్ బుక్లో తయారు చేశాం. ఆ సావనీర్ బుక్కు సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున నేను దేవస్థానం తరపున, మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 2000 దగ్గర నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మరి డోనర్స్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ 12 రోజులు కూడా మా దేవస్థానం స్టాఫ్ అయితేనేమి, వాలంటీర్స్ అయితేనేమి, అందరూ కూడా రాత్రులు పగళ్ళు నిద్ర లేకుండా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మరి ఏ ఇబ్బంది లేకుండా నిర్వర్తించారు. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా సెక్రటరీ, ట్రెజరరు, మరి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా వారి శాయశక్తుల ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రమించి అమ్మవారి మీద భక్తితోటే బాగా విశేషంగా వచ్చేటట్టుగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వర్తించారు. ఎట్లా నిర్వర్తించారంటే, నెల్లూరులో ఈ రోజు వరకు కూడా రాజరాజేశ్వరి దేవస్థానం అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని బీట్ చేసే విధంగా, భక్తుల్ని అలరించే విధంగా, భక్తుల్ని ఆకర్షించే విధంగా మరి మా దేవస్థానాన్ని తీర్చిదిద్ది అలంకారాల విషయాలు అయితేనేమి, మరి మిగతా ఏర్పాట్లు అయితేనేమి అన్నీ కూడా ప్రత్యేకంగా చేసి మరి అమ్మవారి దగ్గర కృపను పొందారు. మేము ఈ జన్మకు ధన్యమైంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంతటి అవకాశాన్ని అమ్మవారు మాకు కల్పించారు. మరి వారి యొక్క అమ్మవారి కృపకి మేము ఎప్పుడు కూడా పాత్రులమై అమ్మవారి సేవ చేసుకునేదానికి ఇంకా ముందు ముందు కూడా ఇంతకంటే ఇంకా ఎక్కువగా కార్యక్రమాలు చేయాలని, అద్భుతంగా చేయాలని చెప్పి మాకు ఆ యొక్క అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటున్నాం. మరి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించిన వారే. వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మల్లెపూల అలంకారం చేశారు. ఈ మల్లెపూల అలంకారానికి the Pawn Brokers Village Merchants Association వారు ఉభయకర్తలుగా వ్యవహరించారు. అలాగే భరతనాట్యం, కూచిపూడి నాట్యం, ఈ నృత్య కార్యక్రమాలు కూడా అద్భుతంగా చేయడం జరిగింది. మరి ఈ యొక్క చిన్నారులు ఇంత అద్భుతంగా చేసినందుకు వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భక్తులందరూ కూడా వేలాది మంది విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదం స్వీకరించి మరి అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు. ఇప్పటికి కూడా ఇంకా క్యూ లైన్లో జనం భక్తులు ఉన్నారు. వారందరికీ కూడా దర్శనం రాత్రి 11 గంటల వరకు కూడా ఉంటుంది. అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని పోవాల్సిందిగా కోరుతున్నాను.